Praise lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికి నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన విషయాలు ఈ ఛానల్ ద్వారా సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలని సదుద్దేశంతో అనేక ప్రవచనాలు తెలియజేయటం జరుగుతుంది. మీరందరూ ప్రార్థిస్తున్నారని ప్రభుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ దినాన ఒక నూతన విషయాన్ని ప్రభు ప్రార్థనలు తెలియజేసిన విషయాన్ని మీ ఎదురు తీసుకొస్తా ఉన్నాను. ఆదివారం దినం ఈ జూలై మాసం 21వ తారీఖున ప్రార్థనా సమయంలో దైవ సేవకులు హోలీ మినిస్ట్రీస్ దైవ సేవకులు బుడంపాడు దైవజనులు దీవెనయ్య గారి యొక్క క్షేమం కోసం దేవుడు ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసి ఉన్నారు. ఈ ఛానల్లో తెలియజేయబడేటువంటి ఏ మాటలు కూడా ఊహాజనితంగా యాదృచ్ఛికంగా తెలియజేసే విషయాలు కాదు. దేవుడు ప్రార్థనలు ఉన్నప్పుడు తెలియజేసిన విషయాలు మాత్రమే వెల్లడి చేయడం జరుగుతుంది. అందరూ దైవ సేవకుడి యొక్క ఆరోగ్యము వారి పరిచర్యల క్షేమం కోసం ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మీ అందరికి నేను బ్రతిమలాడుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మీ నామమందు తండ్రి, మీ నామఘనత కోసము భూమి మీద మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి నాయన దైవజనులందరిని బట్టి కృతజ్ఞతలు నాయన తండ్రి. హోలీ మినిస్ట్రీస్ యొక్క బుడంపాడు నాయన తండ్రి ప్రార్థనా పరిచర్లు అయ్యా తండ్రి దీవెనయ్య గారిని బట్టి మీకు కృతజ్ఞతలు. నీ దాసునికి నాయన మీరు ఇచ్చినటువంటి పరిచర్య అయ్యా తండ్రి, అయ్యా మహిమ కలిగినటువంటి నాయన తండ్రి వ్యాపకాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. నీ దాసుని ఆరోగ్యాన్ని కాపుదల దయచేయండి. ఏ రూపంలో నీ దాసునికి వ్యతిరేకంగా అపవాది నాయన తండ్రి ప్రతికూల పరిస్థితులు నాయన తండ్రి కలిగించాలని చూస్తున్న వాడి కార్యాలు అణిచివేయండి నాయన. ఆ పరిచర్యలు కాపుదలు ఇవ్వండి. అందరి నాయన ఉన్నటువంటి సమూహం అంతటికి మీరు కావలి కోటగా ఉండి అయా ప్రభా అధికారుల నుంచి కానీ, ప్రతికూల పరిస్థితులు కానీ, వ్యక్తుల నుంచి కానీ, అలాగే నాయన తండ్రి భౌతికంగా ఆత్మీయంగా కానీ నాయన ఆరోగ్యపరమైనటువంటి పరిస్థితి ఏదైనా కానీ ఉన్న ప్రతికూలతల నుంచి కాపాడి మాకు దీపంగా ఉంచిన నీ సేవకుడికి కాపుదల క్షేమాన్ని ప్రసాదించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించునుగాక. God bless you.
వందనాలయ్యా, వందనాలయ్యా, యేసు వందనాలయ్యా, వందనాలయ్యా, యేసు వందనాలయ్యా.